యానాదమ్ముల ప్రేమ కానమించిన ప్రేమతో యేసు నన్ను ప్రేమించినావు. పాపినైనా నన్ను ప్రేమించినావు. తల్లి గర్భముననే ధరింపబడినప్పుడే దురితుంగా నయ్యుంటిని. నా వల్ల చేయబడెడు నెల్ల కార్యములేపో దేహంబోలై యుండంగా. నా వల్ల చేయబడెడు నెల్ల కార్యములేపో దేహంబోలై యుండంగా. యేసు నన్ను ప్రేమించినావు. పాపినైనా నన్ను ప్రేమించినావు.
నువ్వు మళ్ళీ ఎక్కినావు.
నేను ఎందుకు వచ్చానంటే మరి మా కోసం ప్రార్థన చేయాలి. మా యొక్క రేపల్లెలో మా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మేము వెళ్ళి అమ్మ ప్రార్థనకు రమ్మంటే మా మా దేవత ఉండారని అంటారు.
వద్దులే వద్దులే,
మా దేవుళ్ళు ఉండారని.
కొంచెం పాఠ్య అంశం కొంచెం ముందు చెప్పండి.
ఎనిమిదవ అధ్యాయము.
మీరు ఏం మెసేజ్ చెప్పాలనుకున్నారో ఫాలో అవుతారు. ఈరోజు పాఠం ఏం చెప్పాలనుకున్నారో అంశము మీరు ముందు చెప్తే వాళ్ళు ఫాలో అవుతుంటారు. పాఠం పాఠం పేరు
పాఠము పేరు ఈయన ఎవరో. నేను చెప్పేది మీ అబ్బాయిని అడిగినది ఏంటంటే, ఇందాక జోసఫ్ గారు ఏ ప్రసంగం చెప్పారు.
సరేలే సరేలే
ఎనిమిదవ అధ్యాయము, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి.
మరునాడు ఆయన తన శిష్యులతో కూడా దోణి ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోదమని వారితో చెప్పగా వారు ఆ దోణిని త్రోసి బయలుదేరిరి. వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలి వాన సరస్సు మీదికి వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి గనుక ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, ప్రభువా, నశించి పోవుచున్నామని చెప్పి ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీ విశ్వాసం ఎక్కడా అని వారితో అనెను. అయితే వారు భయపడి ఈయనకు గాలియు నీలియు ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరు అని ఒకనినొకడు చెప్పుకొని ఆశ్చర్యపడిరి. ఈయన ఎవరు అని ఆశ్చర్యపడ్డారంట. కారణమేమి? ఇందాక మన ప్రియులు ఎన్ఎం జోసెఫ్ గారు యేసు ప్రభును గురించి మనకు తెలియజేశారు. ఈయన ఎవరు? ఈయన మొదటి మాట సర్వాధికారి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో యేసు ప్రభువారు అంటున్నారు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదవండి.
మృతులు దేవుని కుమారుని శబ్దము
మృతులు దేవుని కుమారుని శబ్దము
విను గడియ వచ్చి ఉన్నది,
విను గడియ వచ్చి ఉన్నది,
ఇప్పుడే వచ్చి ఉన్నది.
ఇప్పుడే వచ్చి ఉన్నది,
దానిని వినువారు
దానిని వినువారు జీవింతురని
జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను. ఇరవై రెండవ వచనం, తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు గాని తండ్రి ఘనపరచబడినట్లు అందరూ కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచువాడు ఆయన పంపిన తండ్రిని ఘనపరచడు. ఈయన ఎవరు? ఎవరైనా సర్వాధికారి అయిన దేవుడు. రోమాపత్రిక తొమ్మిది ఐదులో మనం ఏం చూస్తామంటే ఈయన సర్వాధికారి అనే మాట మనం చూస్తాం. ఆయన మృతులను సజీవులుగా లేపు దేవుడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకులను ఆయన బ్రతికించాడు. ఆయన మృతులను సజీవులుగా లేపాడు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయములో ఒక దిన ప్రయాణములో ఒక తండ్రి కుటుంబం ఉంది. తన కుమారుడు బలహీనంగా ఉన్నాడని తండ్రి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నా కుమారుడు బలహీనుడుగా ఉన్నాడు, నువ్వు రమ్ము అంటే యేసు ప్రభు వారు అన్నారు, నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు. ఒక దిన ప్రయాణం అంత దూరంలో మరుసటి రోజు పోతే అబ్బాయి దగ్గర పనివారు లేరు. రే మీరేమైనా అబ్బాయి దగ్గర ఉండమంటే ఏం బయటకు వచ్చేసినారే అని అంటే, అయ్యా అబ్బాయి నిన్నటి నుండి గంతులు వేస్తున్నాడండి. ఎప్పటి నుండి అయ్యా? నిన్న ఒంటి గంట. యేసు తనతో చెప్పిన గంట అదే అని తెలుసుకొని అతడును అతని ఇంటి వారును యేసుక్రీస్తునందు విశ్వాసము. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఆయన లేచి గాలిని సముద్రమును గద్దింపగా అది మిక్కిలి నిమ్మలమాయెను. నీ జీవితములో, నీ కుటుంబములో, నీ వ్యక్తిగత జీవితములో చెలరేగే ప్రతి తుఫానును, చెలరేగే ప్రతి సమస్యను ఆయన నిమ్మలపరచు దేవుడు. అంతేగాని పండక్కు క్రైస్తవులు పండక్కు దేవుడు కాదు. ఈ మత క్రైస్తవులు ఇక క్రిస్మస్ వచ్చిందంటే ఏం చేస్తారు? వీధికో స్టారు, ఆ ఇంటి పైన స్టారు, ఇంటి లోపల బారు పెడతారు. ఎందుకురా అంటే రక్షకుడు ఉదయించినాడట, ఇంకా అనుమానంలోనే ఉన్నాడు.
ఎక్కడున్నాడు? అనుమానంలో ఉన్నాడు. ఆయన వచ్చాడు, సర్వలోక ప్రజల కొరకు చనిపోయి లేచాడు, పరలోకంలో ఉన్నాడు. ఇక క్రిస్మస్ అయిపోతానే దుఃఖ దినాలు ప్రారంభమవుతాయి. పుల్లయ్య, దుఃఖ దినాలు ఏమి ఈరోజు తెచ్చారా? ఎట్లా తెస్తామండి? యేసు ప్రభు సిలువలో ఉంటే మేము ఎట్లా తింటామండి? చూసారా? ఇక ఈస్టర్ నాబోతు లేచినాడురా, ఈడు లేచినాడు సగం సీసాతో. ఇక పండగ అయిపోతేనే ఇంకా చాలు ప్రభు నీతో మాకు పని లేదంటారు. ఇట్లా సంవత్సరాల తరబడి ఏమైనా మార్పు పొందారా? ఏమైనా మారు మనసు పొందారా? ప్రభుని అంగీకరించారా? ప్రభు కొరకు జీవించారా అనే ఆలోచన లేదు. ఆయన సర్వలోక ప్రజల పాప పరిహారము కొరకై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడు, మృతులను సజీవులుగా లేపు దేవుడు. ఒకసారి ఐదు వేల మందికి ఆహారం ఏర్పడితే ఆ, మన నతయన లాంటి చిన్న పిల్లోని దగ్గర ఎన్ని రొట్టెలు ఎన్ని చేపలున్నాయి? ఖచ్చితంగా చెప్పు. అదేదో నువ్వే చెప్పు అంకుల్ అంటున్నాడు మా వాడు. ఎన్ని రొట్టెలు ఎన్ని చేపలు? ఐదు రొట్టెలు, అవి చాలయ్యా అని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డిస్తే ఐదు వేల మంది తిని తృప్తి పొంది పన్నెండు గంపలు నింపారు. ఎందుకు నింపారు పన్నెండు? పదమూడు పదిహేను నింపచ్చు కదా. ఎందుకు నింపారు? ఎందుకు నింపారు? యేసు ప్రభు శిష్యులు ఎంతమంది అమ్మా? పన్నెండు మంది. ఆయన బోధ విన్న వారిని తృప్తిపరుస్తాడు, సేవలో సహకరించిన వారిని కూడా తృప్తిపరుస్తాడు. నైనా ఈ మూడు రోజులు నాతోనే ఉన్నారు కదా, మీ భార్య పిల్లలు ఆకలితో ఉంటారు, ఇదిగో ఈ గంపలతో మీ ఇంటికి వెళ్ళి మీ భార్య పిల్లలతో మీరు సంతోషించండి. కనుక ఆయన తృప్తిపరచు దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు. ఆ లాజరు చనిపోయినప్పుడు ఆ సమాధి యొద్దకు వచ్చి పేరుతోనే ఎందుకు పిలిచాడు? చెప్పు, ఎందుకు పిలిచాడు? మృతులారా లెండి అంటే సమాధులు ఏమైపోతాయి? ఖాళీ అయిపోతాయి.
సమాధులన్నీ. అందుకని ఆయన లాజరు దగ్గరికి వచ్చి లాజరు లెమ్మనగానే మృతుడు ఏమైనాడు? సజీవుడైనాడు. కనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒకటి సర్వాధికారి అయిన దేవుడు. రెండవ మాట, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమస్తమును ఎరిగిన దేవుడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై వచనము. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై వచనము, పదహారు ముప్పై, పదహారవ అధ్యాయం ముప్పై వచనము.
సమస్తము ఎరిగిన వాడనివు.
నీవు సమస్తమును ఎరిగిన వాడవు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోహాను సువార్త రెండవ అధ్యాయంలో మరొక మాట ఉంది. యేసుక్రీస్తు ప్రతి వాని ఆంతర్యమును ఎరిగిన దేవుడు.
ఎరిగిన
ఆ ఫిలిప్పు నతానేలు పిలుచుకొని వస్తే నతానేలు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు నతానేలు గురించి యేసు ప్రభు వారు ఏమని సాక్ష్యం ఇచ్చాడు?
ఇతడు కపటం కపటం లేనివాడు,
ఏమని సాక్ష్యం ఇచ్చాడు? ఇతడు ఇశ్రాయేలీయుడు, ఇతని యందు
ఏ కపటం లేదు.
ఏ కపటము లేదు.
చూసారా? మన దేవుడు హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు. ఆయన సమస్తమును ఎరిగిన వాడు. అందుకనే నా రొట్టె నా శరీరము, నా శరీరాన్ని నా రక్తాన్ని మీరు తింటేనే దేవుని రాజ్యానికి వెళ్తారంటే వేలాది మంది ఆయనను విడిచిపోయారు. ఆరవ అధ్యాయం అరవై ఆరవ వచనములో మీరు కూడా వెళ్ళవలు ఉన్నారన్నప్పుడు సీమోను ఏమన్నాడు? ఎవని యొద్దకు వెళ్ళుదాం ప్రభువా, నీవే నిత్య జీవపు మాటలు కలవాడవు.
మాటలు
మన దేవుడు సజీవులను మృతులను సజీవులుగా లేపు దేవుడు. మత్తయి సువార్త, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మార్కు సువార్త పన్నెండు ఇరవై ఏడు.
ఆయన సజీవుల దేవుడు.
ఆయన సజీవుల దేవుడు, మృతుల దేవుడు కాదు.
దేవుడు
ఆయన సజీవుల దేవుడు. మృతులకు సజీవులకు ఆయన సజీవుడైన దేవుడు. ఆ తెల్లవారుజామున ఆ దేవదూతలు, ఆ దేవదూత ఆ బండ మీద కూర్చొని ఉన్నప్పుడు మరి అందరు వీళ్ళ సమాధి దగ్గరికి వెళ్తే దేవదూత ఏమని చెప్తుంది?
సజీవుడైన
ఏమని చెప్తుంది?
సజీవుడైన
సజీవుడైన వానిని మృతులలో మీరెందుకు
మీరు మృతులలో వెదుకుతున్నారు.
యోబు ఏమని సాక్ష్యం ఇచ్చాడు? నా విమోచకుడు సజీవుడనియు ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. నా విమోచకుడు సజీవుడు. ప్రకటన గ్రంథములో నేను మృతుడనైతిని గాని యుగ యుగములకు సజీవుడను. కనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమస్తమునకు ఆధారభూతుడు. కొలసి పత్రిక కొలసి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనము.
ఆయన ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆ ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆ సంగమను శరీరమునకు ఆయనే శిరస్సు.
సంఘము శరీరమునకు ఆయనే శిరస్సు. శిరస్సు.
సంఘానికి శిరస్సు సత్యరాజ్ సార్ కాదు, యేసు ప్రభువారు. మనం ఏంటంటే ఎక్కడ పోతారంటే సత్యరాజు మందిరానికి పోతామండి మేము. సత్యరాజు సార్ ఉంటే టీచర్లు ఆ చర్చికి పోతామండి. అలా కాదు. ఆ మధ్య మన భారతదేశంలో కుల మతాలు ఎక్కువ కదా. ఒక పల్లె ప్రాంతానికి సువార్తకు పోయినారు ఇద్దరు సేవకులు. వాళ్ళని అడుగుతున్నారంట ఒక ముస్లామ, మీది ఏ కులం అండి అని. మీది ఇప్పుడు ఏం చెప్పాలా? ఏం చెప్పాలా? మా కులం అండి బోధ కులం. ఏమంట? బోధ కులము, బోధ కులము. చూసారా? మాది బోధ కులము, మేము బోధ కులము. ఇదేనండి కొత్త మతం అంటే? అవునమ్మా కొత్తగా వచ్చింది అన్నారంట. కనుక మనం ప్రభుని గురించి ప్రకటించాలి, అంతేగాని మా దేవుడా అదే వాళ్ళ దేవుడు మా దేవుడు కాదు. యేసుక్రీస్తు వారము అనాలి. ఏమనాలా? మీరెవరు అంటే మీరు మేము మేము రోమాపత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనములో ఉంది చూడండి, చివరి భాగంలో మీరు యేసుక్రీస్తు వారుగా ఉండుటకు ఎవరంటే మీరు?
యేసుక్రీస్తు వారు.
కనుక ఇప్పుడు ఏం చెప్పాలా మనము?
యేసుక్రీస్తు
ఏం చెప్పాలా బయట వాళ్ళకు?
యేసుక్రీస్తు వారు.
మేము యేసుక్రీస్తు వాళ్ళమండి. ఓ, మీరు యేసుక్రీస్తుని కొలిసే వాళ్ళ? నేను చెప్పాల్సిన పనిలే, మేము యేసుక్రీస్తు వారము. ఏం చెప్పాలి? మేము యేసుక్రీస్తు వారము. ఈయన సమస్తమునకు ఆధారభూతుడు, ఈయన సత్యదేవుడు.
ఆధారం
ఎవరైనా?
సత్యదేవుడు.
యోహాను సువార్త పదిహేడు పదమూడులో ఆయనే అన్నాడు కదా, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నాను. సత్యవంతుడైన దేవుడు. చివరి మాట, చివరి మాట సమాధానకర్తయగు దేవుడు. రోమపత్రిక పదహారు ఇరవైలో. కనుక మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈయన ఎవరో అంటే ఈయన సర్వాధికారి, ఈయన సమస్తమును ఎరిగినవాడు, ఈయన సజీవులకు దేవుడు, ఈయన సమస్తమునకు ఆధారభూతుడు, ఈయన సంఘమునకు శిరస్సు, ఈయన సత్యదేవుడు, ఈయన సమాధానకర్తయగు దేవుడు. అసమాధానముతో ఉన్న నీకు ఆయన సమాధానం ఇవ్వడానికే కదా ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన సమాధానం ఇస్తాడంట. ఓ రాజుగారికి అయిపోయింది. ఒక రాజుగారికి మనోవ్యాధి వచ్చేసింది. మనోవ్యాధికి ఏం లేదు, దేశ దేశాల డాక్టర్లు వస్తున్నారంట, పరీక్షిస్తున్నారంట, పరీక్షిస్తున్నారు పోతున్నారు, పరీక్షిస్తున్నారు పోతున్నారు.
మందు లేదు.
రాజు రాజుగారి యొక్క రోగం గుర్తుపట్టలేకపోతున్నారు. ఒకరు వచ్చారంట, ఒరే రాజుగారి రోగం పోవాలంటే మన ఊర్లో ఎవడైతే సంతోషంగా ఉంటాడో వాడిని అంగి తీసుకొచ్చి రాజుగారు తగిలిస్తే రాజుగారు బాగవుతారు. పెసరవాయికి వచ్చారు. ఏమండి ఇక్కడ సంతోషంగా ఉన్నారా? ఎక్కడ సంతోషం అండి? మా నతానేలు గారు శారీరకంగా ఆత్మీయంగా ఎదగలేదండి, అలాగే ఉన్నాడండి. చూసారా, ఎదిగింపజేస్తాడు. ఎందుకంటే పుట్టుక ఆయనే, పుట్టుక ఇచ్చినది కూడా ఆయనే. కనుక మనం భయపడాల్సిన పని లేదు. ఏమండి ఇక్కడ ఏమైనా సమాధానంగా ఉన్నారా? విజయవాడలో విలవిల సమాధానం అంటే ఆడ పోయి కొడుతున్నారు, అల్లాడిపోతున్నారు ఆకలితో. సంపన్నులే నీళ్ళలో కొట్టుకొని పోయి ఆఖరి గొప్ప గొప్ప రైతులు కూడా పశువులను మేము మేపటం దూరాన్ని తీసుకుపోతే తీసుకుపోని అంటున్నారు.
వారి వారి కొరకు మనం ప్రార్థన చేయాలా? ఏం చేయాలా? సహాయ సంస్థలు ఎన్నో పోతున్నాయి. సంపన్నం కలిగిన వారు ధారాళంగా విరాళం ఇస్తున్నారు. ప్రతి మూలకు చేరునట్లుగా నువ్వు ప్రజాక్షేమం కొరకు ప్రార్థన చేయి, దేవుడు వారి అక్కర్లు తీరుస్తాడు. తిమోతి పత్రికలు అదే కదా, మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా రాజుల కొరకు, అధిపతుల కొరకు, ప్రధానుల కొరకు, ప్రజల సమస్త ప్రజల రక్షణ కొరకు ఏం చేయాలంట? నువ్వు మూడు ముద్దలు తిని చక్కగా పండుకొని లేస్తున్నావు, వారైతే ఎక్కడో ఉంటున్నారు. కనుక వారి క్షేమం కొరకు మనం ప్రార్థన చేస్తే ప్రతి అక్కర దేవుడు తీరుస్తాడు. నేను సేఫ్, నా పిల్లలు సేఫ్ అంటే భూమి మీద మనం క్షేమంగా ఉండలేము. క్రైస్తవుడు ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. కనుక యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆయనకు సమాధానం ఇస్తాడు. యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటిలో ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానమును అలాగుననే నీకు మేలు కలుగును. ఆఖరి మాట ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో ఆరు నుండి, దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయమునందు ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకును మీ తలంపులకును కావలి.
మీ తలంపులను కాపలి.
ఇప్పుడు అయ్యా అయ్యా మా ఊర్లో ఒక్కడున్నాడయ్యా సంతోషంగా, మరి వాని కోసమేరా దేశ దేశాలు తిరిగాం. ఎక్కడున్నారా? ఊరు చివరి ఉన్నాడండి. అరే బాబు నువ్వు ఎప్పుడు సంతోషమేనా? నేను ఎప్పుడు సంతోషమేనండి. ఒరే మన రాజుగారికి వ్యాధి వచ్చింది, నీ సొక్క ఇంట ఈరా, రాజుగారి దగ్గరికి ఇస్తే రోగం పోతుందంటే నాకు సొక్కే లేదండి అన్నాడు. మరి ఎక్కడ సంతోషం? సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే
సమాధానమే, సంతోషమే, సమాధానమే, సంతోషమే, సమాధానమే.
చెప్పనా సఖ్యమైన సంతోషం, నా సఖ్యమైన సంతోషం.
చెప్పన
ఈ సంతోషం నీకు కావలెనా?
ఈ సంతోషము
ఈ సంతోషం నీకు కావలెనా? నీ సంతోషం నీకు కావలెనా? నేడే యేసు
యేసు నొద్దకు రమ్ము, నేడే
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషం,
చెప్పనా సత్యమైన సంతోషం.
ఇప్పుడు అయ్యగారు వాక్యం చెప్తారు విజయ్ కుమార్.
ఎవరైనా పల్లవి పాడతారు.
ఏడున్నరకా?
ఎనిమిది.
ఎనిమిదిన్నర వరకా?
ఎనిమిది.
ఎనిమిది వరకు.
ఒక పల్లె పాడదాం సోదరులు. ఆత్మశుద్ధి లేకయే నీ ఆచారములు ఏలలో, ఆత్మశుద్ధి లేకయే.